ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకి ఒక రకంగా చెప్పాలంటే శుక్రవారం నాడు జరిగిన మ్యాచ్ పీడకల లాంటి మ్యాచ్ అని చెప్పొచ్చు. బ్యాట్స్మెన్స్ మొత్తం చేతులెత్తేశారు, ఒక్కరంటే ఒక్కరు కూడా రాణించలేకపోయారు, ఆఖరికి ఆ జట్టు కెప్టెన్ ధోని కూడా. అయితే దీనికి తోడు థర్డ్ ఎంపైర్ వివాదం కూడా జట్టు కొంప ముంచిందని చెప్పొచ్చు. ఎనిమిది వికెట్ల తేడాతో ఓటమి పాలైంది చెన్నై జట్టు. మరి పాయింట్ల పట్టికలో ఖచ్చితంగా చాలా తేడా వచ్చి ఉంటుంది, కరెక్టే. అయితే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఈ మ్యాచ్ జరగక మునుపు తొమ్మిదో స్థానంలోనే ఉంది, జరిగాక తొమ్మిదో స్థానంలోనే ఉంది. కానీ విషయం ఏంటంటే రెండే రెండు పాయింట్లతో minus one point five negative run రేట్తో దారుణంగా కిందనే ఉండిపోయి ఉండిపోయింది. మరి కోల్కతా జట్టు పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది కోల్కతా అలాగే చెన్నై జట్ల మధ్య మ్యాచ్ జరగక మునుపు పరిస్థితి. ఇక్కడ కోల్కతా జట్టు నాలుగు పాయింట్లతో మైనస్ అంటే నెగిటివ్ రన్ రేట్తో ఆరో స్థానంలో కొనసాగింది. కానీ ఎప్పుడైతే ఈ మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో అత్యద్భుతమైన గెలుపు సాధించిందో ఒక్కసారిగా ఆరో స్థానం నుంచి మూడో స్థానానికి జంప్ అయిపోయింది. ఇక నెగిటివ్ రన్ రేట్లో ఉన్న కోల్కతా జట్టు ఆరు పాయింట్లతో పాజిటివ్ రన్ రేట్లోకి వెళ్ళిపోయింది. దీంతో ఇప్పుడు టాప్ ఫోర్లోకి తీసుకొచ్చిన జట్టుగా కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతాన్ని సృష్టించింది. అయితే ఇప్పుడు ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే శనివారం నాడు డబుల్ హెడర్ మ్యాచ్ జరగబోతుంది. లక్నో అలాగే గుజరాత్ జట్లు ఆడబోతున్నారు. ఇక్కడ ఈ రెండు జట్లను కనుక పరిశీలించినట్టయితే గుజరాత్ జట్టు టాప్లో కొనసాగుతుంది, లక్నో జట్టు ఆరో స్థానంలో కొనసాగుతుంది. అయితే ఈ రెండు జట్లకి రెండు పాయింట్లే తేడా. ఇద్దరు కూడా అంటే ఈ రెండు జట్లు కూడా plus plus run run negative net run రేట్లోనే ఉన్నారు, నెగిటివ్లో లేరు. సో ఇక్కడ గుజరాత్ జట్టు నామినల్గా గెలిచినా కూడా మంచి గెలుపు సాధిస్తా మంచి గెలుపు సాధించినా నామినల్ గెలుపు సాధించినా ఫస్ట్ స్థానంలోనే కొనసాగుతుంది. కానీ లక్నో జట్టు గెలిస్తే మాత్రం, అంటే భారీ తేడాతో గెలిస్తే మాత్రం గుజరాత్ జట్టు స్థానంతో పాటుగా లక్నో జట్టు టాప్ ఫోర్లోకి దూసుకొచ్చేస్తుంది. మరోవైపు హైదరాబాద్ అలాగే పంజాబ్ జట్ల మధ్య మ్యాచ్ జరగబోతుంది. హైదరాబాద్ జట్టు ఇప్పటికైనా ఒక్క భారీ గెలుపు సాధిస్తే పదో స్థానంలో ఉన్న హైదరాబాద్ జట్టు కూడా ఎనిమిదో స్థానానికి వచ్చే అవకాశాలు లేదా ఏడో స్థానానికి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇక పంజాబ్ జట్టు ఐదో స్థానంలో ఉన్న పంజాబ్ జట్టు ఈ మ్యాచ్ గెలిస్తే ఖచ్చితంగా టాప్ ఫోర్లోకి వెళ్ళడం ఖాయం. ఇంకా భారీ గెలుపుతో సాధిస్తే మాత్రం పూర్తిగా పాయింట్ల పట్టిక తారుమారైపోతుంది.